ఈరోజు ఈ మెడికల్ కాలేజీలు 10 మెడికల్ కాలేజీలు ఏవైతే రద్దు చేశారో, 10 మెడికల్ కాలేజీలు ఏవైతే మీరు ప్రైవేటీకరణ చేయాలి అని చెప్పేసి మీరు నిర్ణయం తీసుకున్నారో క్యాబినెట్లో, అందులో మా పార్వతీపురం medical college కూడా ఉంది. వాస్తవానికి చెప్పాలంటే అత్యంత వెనకబడినటువంటి జిల్లా పార్వతీపురం మన్యం జిల్లా. ఈ రాష్ట్రంలోనే తలసరి ఆదాయం చాలా తక్కువ ఉన్నటువంటి జిల్లా పార్వతీపురం మన్యం జిల్లా. 99% ఎస్టీ, ఎస్సీ, బీసీ బడుగు బలహీన వర్గాల వాళ్ళు ఉండేటువంటి జిల్లా. అందరూ పేదవాళ్ళు, మధ్యతరగతి వాళ్ళే. 1923లో ఎస్టాబ్లిష్ అయింది KGH medical college, Andhra medical college KGH అనేది 1923లో ఎస్టాబ్లిష్ అయింది. ఈ 100 సంవత్సరాల్లో ఈ వెనకబడినటువంటి జిల్లాకి పేదలకు, మధ్యతరగతి వాళ్లకు మంచి వైద్యం అందించాలి, పేద మధ్యతరగతి విద్యార్థులు వైద్య విద్య ఉచితంగా పొందాలి, పేదవాళ్ళకి ఉచిత విద్యను అందించాలి, మెరుగైన సేవలు అందించాలి, సూపర్ స్పెషాలిటీ సేవలు అందించాలని ఏ నాయకుడు కూడా ఈ 100 ఏళ్ళు ఆలోచించలే, ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు తప్ప. ఈరోజు సూపర్ స్పెషాలిటీ సేవలు కావాలంటే కేజీహెచ్కి పరిగెట్టాలి ఈ ఏరియాలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా. 1923లో ఎస్టాబ్లిష్ అయిన కేజీహెచ్ ఆంధ్ర మెడికల్ కాలేజీలో కొన్ని లక్షల ప్రాణాలు కాపాడబడ్డాయి. అటువంటి medical college పార్వతీపురం మన్యం జిల్లా హెడ్ క్వార్టర్లో వస్తుంటే దాన్ని ఈరోజు ప్రైవేటీకరణ చేస్తే ఈ ఏరియాలో ఉన్నటువంటి పేదవాళ్ళు ఆ కాలేజీకి, ఆ హాస్పిటల్కి వెళ్ళగలరా సేవల కోసం? మళ్ళీ ఆ ఉచితమైనటువంటి వైద్యం కోసం, వైద్య సేవల కోసం మళ్ళీ కేజీహెచ్కి పరిగెట్టాలి. ఈరోజు పార్వతీపురం medical college అనేది 2022లో జగన్మోహన్ రెడ్డి గారు 26 జిల్లాలను ఏర్పాటు చేసినప్పుడు, మెడికల్ కాలేజీలు ఏర్పాటు చేయాలని అనుకున్నప్పుడు పార్వతీపురం మన్యం జిల్లాలో కూడా మెడికల్ కాలేజీని ఏర్పాటు చేయాలని ఆ రోజే నిర్ణయం తీసుకున్నారు. 2023లో అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఇచ్చారు. 2024 జనవరిలో టెండర్స్కి పర్మిషన్ ఇచ్చారు. 2024 మేలో టీచింగ్ ఫ్యాకల్టీకి, అందులోనూ టీచింగ్ ఫ్యాకల్టీ ఇది మన్యం జిల్లా కాబట్టి, ఏజెన్సీ ఏరియా కాబట్టి ఇన్సెంటివ్లతో కలిపినటువంటి నోటిఫికేషన్, ఇన్సెంటివ్స్ కూడా ఇస్తాము అని చెప్పేసి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. అంత మంచి విజన్ తోటి ఈరోజు పార్వతీపురంకి medical college వస్తే ఈరోజు పనులు ప్రారంభించి హాస్పిటల్ కూడా కన్స్ట్రక్షన్లో ఉంది.
ఈరోజు మీరు చూస్తే పార్వతీపురం మెడికల్ కాలేజీకి సంబంధించినటువంటి హాస్పిటల్ కన్స్ట్రక్షన్లో ఉంది. ఈరోజు వీళ్ళు ప్రైవేటీకరణ చేయడం వల్ల ఎంత నష్టపోతామోనంటే ఒక ప్రైవేటు medical college వచ్చినట్టే. ఇక్కడ ఉన్నటువంటి ఎంతోమంది పేద విద్యార్థులు గవర్నమెంట్ కాలేజీలో సీట్ వస్తే చదువుకుందామని అనుకుంటారు, మెడికల్ కాలేజీలో సీట్ వస్తే, ఎందుకంటే ఒక రూపాయి ఖర్చు అవ్వదు. కానీ ఈరోజు ప్రైవేటీకరణ అయితే మీరు అదే ఫ్రీ సీటు ప్రైవేటైజేషను అది గవర్నమెంట్ పరిధిలోనే ఉంటుందని చెప్తున్నారు కదా పెద్దలు. మరి మీరు ప్రైవేటు medical college అయిన తర్వాత, ప్రైవేటీకరణ చేసిన తర్వాత సీట్లు ఉచితంగా ఇవ్వగలరా? ఈరోజు లోకేష్ గారు ఎలక్షన్కి ముందు ఒక మీటింగ్లో అప్పుడు తీసుకొచ్చినటువంటి జీవో నెంబర్ 70 ఏదైతే ఉందో మెడికల్ కాలేజీలో 50% సీట్స్ ఏవైతే ఉచితం అనేసి జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయం తీసుకోవడం జరిగిందో, 50% సీట్స్ మేనేజ్మెంట్ కోటాలు అమ్మేసుకుంటున్నారు, 50% ఇచ్చారు, నేను వస్తే 100% చేస్తా, జీవో నెంబర్ 17 రద్దు చేస్తా అని చెప్పేసి లోకేష్ గారు చెప్పడం జరిగింది. కానీ ఈరోజు 100% సీట్స్ ఈరోజు ప్రైవేటీకరణ చేసి అమ్మేస్తున్నారుగా మొత్తం. ఈ జిల్లాలో పార్వతీపురంలో ఉన్నటువంటి medical college ఏది, ఇది హాస్పిటల్ పార్వతీపురంలో అవుతుంది. medical college అనేది కురుపాం కాన్స్టిట్యున్సీ ఉల్లిభద్ర దగ్గర సైటు కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది, 50 ఎకరాలు ఐడెంటిఫై చేయడం జరిగింది. ఈరోజు ఇలాంటి medical college పేద ప్రజలకి, ఈ ఏరియా ప్రజలకి ఎంతో ఉపయోగపడేటువంటి గవర్నమెంట్ medical college ఈరోజు ప్రైవేటీకరణ అవుతుంటే, అదే క్యాబినెట్లో ఉన్నటువంటి మంత్రి, మన జిల్లా మంత్రి సంజయ్ రాణి ఆవిడ ఏం చేస్తున్నారు? ఆ క్యాబినెట్లో తీసుకున్నటువంటి నిర్ణయానికి చప్పట్లు కొట్టారు. ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు, ఇక్కడ ఉన్నటువంటి ప్రజల యొక్క ఫైనాన్షియల్ పరిస్థితులు అనేవి చంద్రబాబు నాయుడు గారికి తెలియకపోవచ్చేమో. క్యాబినెట్లో మీరు వివరించాలి కదా, మీరు చెప్పాలి కదా. ఈ ఏరియాలో ఉన్నటువంటి ప్రజలకి medical college అనేది, గవర్నమెంట్ medical college అనేది చాలా ఉపయోగకరము, మాది ప్రైవేటీకరణ చెయ్యొద్దు అని చెప్పొచ్చు కదా. అది చెప్పడం చేత కాదు. జగన్మోహన్ రెడ్డి గారి మీద వ్యక్తిగత విమర్శలు చేయడం, జగన్ గారిని తిట్టడం అవి మాత్రం వచ్చు మంత్రి గారికి.
ఈవిడ గురించి ఎవరైనా విమర్శిస్తే ఊగిపోయి మరీ స్టేట్మెంట్స్ ఇస్తారు. మీడియా మీద, పత్రికల మీద మీరు అవాస్తవాలు ఎలా ప్రచురిస్తారు, అవాస్తవాలు ఎలాగా టీవీలో ప్రచారం చేస్తారు, మీ దగ్గర ఏమున్నాయి సాక్ష్యాలు అని అన్నారు. మరి అదే నోటితో జగన్మోహన్ రెడ్డి గారిని మీరేం మాట్లాడతారు? లండన్ మందులు అంటారు, ఆత్మలతో మాట్లాడతారు జగన్మోహన్ రెడ్డి గారు అని అంటారు. మీ దగ్గర ఏమి సాక్ష్యాలు ఉన్నాయి, మీ దగ్గర ఏం ఆధారాలు ఉన్నాయి? అంటే మీ దాకా వచ్చేసరికి సాక్ష్యాలు, ఆధారాలు, వాస్తవాలు ఉండాలి. ఎదుటి వాళ్ళ మీద మీరు విమర్శించేటప్పుడు మాత్రం సాక్ష్యాలు, ఆధారాలు అవసరం లేదా? మీరు నచ్చినట్టు మాట్లాడేస్తారా? నరం లేని నాలుక ఏదైనా మాట్లాడుతుందట. మీ మంత్రి పదవులు కాపాడుకోవడం కోసం, మంత్రివర్గంలో మీ బెర్త్ కన్ఫర్మ్గా ఉండడం కోసం ఈరోజు జిల్లా ప్రయోజనాల్ని తాకట్టు పెడుతున్నారు.